ఇక నేను చివరిగా మూడు డిమాండ్లు మా పత్రికా సోదరులకు నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ పత్రికల ద్వారా నేను ముగిస్తాను. నంబర్ వన్, ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, రైతుల మీద ప్రేమ ఉంటే, వ్యవసాయదారుల మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారు వెంటనే మీ ప్రభుత్వం కోడ్ రాకముందే మార్చి పద్నాలుగు కోడ్ వస్తుంది అంటున్నారు, ఇవాళనో రేపో జీవోది ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ వెంటనే ప్రకటించాలని చెప్పి మీ అందరి హర్షధ్వానాల మధ్యన డిమాండ్ చేస్తా ఉన్నా. రెండవది, రైతులు కష్టాల్లో ఉన్నారు, పంటలు ఎండుతున్నాయి. మరి ఎండిపోయిన పంటలు ఏవైతున్నాయో ఎకరానికి పదివేల రూపాయల నష్టపరిహారం కూడా ఇవ్వాలని చెప్పి మీ అందరి చప్పట్ల మధ్యన ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మూడవది, మీరు రైతు బంధు ఇస్తలేరు, కరెంట్ సక్కగా ఇస్తలేరు, కాబట్టి రైతుల అవస్థల్లో ఉన్నారు, మళ్ళీ రుణగ్రస్తులయ్యే ప్రమాదం ఉన్నది, అప్పుల పాలయ్యే ప్రమాదం ఉన్నది. అందుకే రేవంత్ రెడ్డిని నేను డిమాండ్ చేస్తున్నా, నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు చెప్పిన మాట మూడు నెలల కింద రెండు లక్షల రుణమాఫీ చేస్తా అన్నావు. నేను మూడో డిమాండ్ పెడుతున్నా, వెంటనే రెండు లక్షల రుణమాఫీ కూడా ప్రారంభించాలి. వెంటనే రైతులకు, రాష్ట్రంలో ఉండే లక్షలాది మంది రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ, నిన్న మాట్లాడతాడు, ఆయనకి ఎందుకు నా మీద షెడ్డ షెడ్డ ప్రేమ, నేను ఆయన ఏమన్నా ఆయనకు పోయినా నన్ను యాద్ చేసుకుని యాద్ చేసుకుని తిడతాడు. నిన్న మీటింగ్ పెట్టిన హైదరాబాద్లో, నేను నా అయ్య పేరు చెప్పుకొని రాలేదు అన్నాడు. మరి రాహుల్ గాంధీ వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండే, అయ్యా అవ్వ ఇద్దరు పేర్లు చెప్పుకొని బతకబట్టే. ఎవరిని అంటున్నావు నువ్వు? శ్రీధర్ బాబు లేడా పక్కకు? శ్రీధర్ బాబు ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వచ్చే. దామోదర్ రాజనరసింహ వాళ్ళ పేరు చెప్పుకొని వచ్చిండు, వాళ్ళ అయ్య పేరు చెప్పుకొని వచ్చే. పక్కకున్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? వాళ్ళ అన్నగాని పేరు చెప్పుకొని వచ్చే. ఇంకొకటిగా పక్కకున్న భట్టి విక్రమార్క ఎవరి పేరు చెప్పుకొని వచ్చిండు? మళ్ళీ అనంతరాములు వాళ్ళ అన్న పేరు చెప్పుకొని వచ్చిండు. చుట్టేమో మొత్తం వాళ్ళని పెట్టుకుంటావు. ఇవాళ నువ్వు వచ్చి మాట్లాడితే గొంగల్లో కూర్చొని ఇంటికి ఎరినట్టు అయ్య పేరు చెప్పుకొని రాలే. ఎస్, మా అయ్య పేరు కేసీఆర్, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన బిడ్డ, బరాబర్ వచ్చిన ఉద్యమంలో వచ్చిన నేను. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి వాళ్ళ సంచులు మోసి దొంగ పనులు చేసి రాలే నేను రాజకీయాల్లో. బరాబర్ వచ్చిన ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన, ఒకసారి కాదు ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచిన. నీ లెక్క రాంగ్ రూట్లో రాలే. నీ లెక్క ఆంధ్రోళ్ళ బూట్లు నాకి సంచులు మోసి సవట పనులు చేసి ఒక పాటలకి ఒక పాటలకి జంపులు కొట్టి గా దిక్కుమాల పనులు చేసి రాలే నేను. ఎస్, మా అయ్య ఉద్యమ నాయకుడు తెలంగాణ బాపు కేసీఆర్, బరాబర్ వచ్చినాం. వచ్చినాక.